Hi viewers, Chandrababu గారి సమయంలో అయినా, మన జగన్ గారి సమయంలో అయినా, ఇక్కడ కేసీఆర్ గారి సమయం అయినా, యావత్ దేశవ్యాప్తంగా తీసుకుంటూ ఉన్నప్పుడు 28 రాష్ట్రాలు 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా, అఫ్ కోర్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 200 దేశాల పైచిలుకు ఉన్నటువంటి చోట్ల కూడా ఏ రోజు కూడా ఏ ఒక్క పోలీస్ కూడా రాజకీయ వ్యవస్థ మధ్య నలిగిపోకూడదని చెప్పేసి నేను బలంగా కోరుకుంటూ ఉంటాను. కానీ మన దరిద్రం, మన దౌర్భాగ్యం, అన్ని దేశాలలో అన్ని రాష్ట్రాల్లో అదే పరిస్థితి. అధికారంలో ఎవరుంటే వాళ్ళు చెప్పించాలి, వాళ్ళు చెప్పించేయాలి, ఇంకంతే. రూల్స్ ఒప్పుకో అది కాదు ఇది కాదంటే ఎక్కడొచ్చో ట్రాన్స్ఫర్లు, లేదంటే దేనికో దానిలో ఇరికిచ్చేసి డిస్మిస్ చేయటాలు, లేదన్నప్పుడు దాన్ని ఏమన్నా అలా సస్పెండ్ చేయటాలు, షోకేజ్ నోటీస్ ఇవ్వటాలు, లేదంటే వేకెంట్ రోజు వీఆర్కే అటాచ్ చేయటాలు, ఇలా ఏవో ఉంటూ ఉన్నాయి. దానివల్ల పాపం ఈ పోలీసులు ఏమైపోతున్నారు, పై అధికారులు చెప్పారని చెప్పేసి చెయ్యక తప్పక, లేదా అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చెప్పారు అని చెప్పేసి చెయ్యక తప్పక ఇంకా వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు, ఇంకా ఏదో చేస్తూనే ఉన్నారు. నిజంగా ఈ ప్రపంచంలో అత్యంత సహనంతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే పోలీసులే, నో డౌట్ అబౌట్ it. అటువంటి పోలీసులకు సంబంధించి మన పుంగనూరులో ఎవరికైతే గాయాలైనయో నిజంగా వారు ఎంత వీలైతే అంత త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వారికి ఈ సమాజం తరఫున నేను క్షమాపణ చెప్తా ఉన్నా, ఈ రాజకీయ వ్యవస్థల తరఫున నేను క్షమాపణ చెప్తా ఉన్నా. నిజంగా వాళ్ళు పడ్డ బాధ అంతా ఎంత కాదు. సో ఇప్పుడు ఇక రియాలిటీ మాట్లాడుకుందాం. పుంగనూరులో అసలు ఏం జరిగింది ఏంటి అన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం తెలుసు. ఇప్పుడు నేను చెప్పబోయే లాజిక్ కనుక మీరు కనుక పరిశీలిస్తే ఖచ్చితంగా ఈ వీడియో అందరికి షేర్ చేయటమే కాదు, ప్రజెంట్ వైసీపీ వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మీకు అర్థమైపోయింది. ఆ రోజు గొడవ జరిగింది, మధ్యలో పోలీసులు గాయపడ్డారు. టీడీపీలు గాయపడలేదా? గాయపడ్డారు. వైసీపీలు గాయపడలేదు, వాళ్ళు గాయపడ్డారు. ఇప్పుడు చంద్రబాబు గారికి సంబంధించి రూట్ మ్యాప్ ప్రకారం పుంగనూరు టౌన్లోకి వచ్చేది లేదు, బట్ ఆయన వచ్చాడు అంటున్నారు. సరే, ఆయన బైపాస్ మీదుగా వెళ్ళాల్సిన మూమెంట్లో ఆయనకి ఇబ్బంది కలిగించింది ఎవరు? అది పోలీసులు ప్రశ్నించుకోవాలి అండ్ రాజకీయ నాయకులు ప్రశ్నించుకోవాలి. సరే, ఒకవేళ చంద్రబాబు గారు వాంటెడ్గా వచ్చారని అనుకుందాం పుంగనూరులోకి, వైసీపీ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? చిన్న లాజిక్, వైసీపీ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? గొడవ జరిగింది, గొడవ పోలీసులకి టీడీపీ వాళ్ళు జరిగిందా? కాదుగా, టీడీపీ వారికి వైసీపీ వాళ్ళకి మధ్య జరిగింది గొడవ. అదేమన్నా యుద్ధమా?
టీడీపీ వాళ్ళు వస్తున్నారా మనం కూడా రెడీ అయిపోవాలరా, కుదరం కొట్టుకోవాలని చెప్పేసి అనుకోవటానికి కాదుగా. చంద్రబాబు ఏంటి ఈ ప్రాజెక్టులకు సంబంధించేసి యుద్ధ భేరీ అన్నట్టుగా ఒకటి పెట్టి ఈ మన నంది కొట్కూరు కర్నూలు జిల్లా అక్కడి నుంచి శ్రీకాకుళం వరకు పాతపట్నం వరకు ర్యాలీ లాంటిదో లేదా వాహనాలతో వెళ్ళటం సంథింగ్ ఇది పెట్టుకున్నారు. అలా వెళ్ళేదారులు ఉన్నటువంటి కొన్ని కొన్ని కీలకమైనటువంటి ప్లేసెస్లో ఆగి మాట్లాడడం, సభలు పెడతాం, లైక్ ఇలా చేస్తూ ఉన్నారు. ఇలా ఆయన వెళ్తున్నటువంటి చోట్ల టీడీపీ వాళ్ళే మొత్తం ఉంటారు. ఎక్కడ కూడా వైసీపీ వాళ్ళకి సంబంధించి సభలు కానీ, ర్యాలీలు కానీ, సమావేశాలు కానీ, ఎలక్షన్స్ కానీ ఇటువంటివి ఏమీ లేవు. సో వైసీపీ వాళ్ళు ఎక్కడ కూడా గుమికూడాల్సిన అవసరం లేదు, వైసీపీలు గ్రూపులుగా ఒక చోట ఉండాల్సిన అవసరం లేదు. పోలీసులు చిన్న లాజిక్ మీరు గుర్తు తెచ్చుకొని చెప్తున్నాను, నాకు పోలీసు అంటే ప్రాణం, అందుకే ఇంత ఇదిగా చెప్తున్నా. ఐపీఎస్ అవ్వాల్సిన వాడిని ఆయనకు అనుకూలమంటారు, కొన్ని హెల్త్ ఇష్యూస్, యాక్సిడెంట్ అవన్నీ ఇవన్నీ కలగలిపి ఇంక చివరికి ఏజ్ కూడా అయిపోయింది. ఈ జర్నలిస్ట్ కంటిన్యూ అవుతున్నా. ఇప్పటికీ పోలీసులకు సంబంధించి అది ఎంత దారుణమైన ఇన్సిడెంట్ అయినా సరే పాజిటివ్గా ఏమని చెప్పి వెతుకుతూ ఉంటాను నేను. సో ఇక్కడ కూడా మీరు ఇప్పటికే నిజాలు బయట పెట్టండి. టీడీపీ వాళ్ళు వస్తున్నారు, మధ్యలో వైసీపీ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు గుంపులు గుంపులుగా? టీడీపీ వాళ్ళ మీద దాడి చేసింది ఎవరు మొదట? చంద్రబాబుకి ఎన్ఎస్జీ కమాండ్స్ ఉన్నారండి, Z+ category security అండి. అటువంటి ఆయన చుట్టూతో వచ్చేసి వీళ్ళు రాళ్ళు ఏం పడకుండా అడ్డు పెట్టినారంటే ఆయన మీద హత్యాయత్న ప్రయత్నం జరిగిందా? ఎవరి మీద జరిగింది? అటువంటి చంద్రబాబు గారి మీద తీసుకెళ్ళి A1గా కేసు పెడతారా? A2 Devineni Uma, A3 వచ్చేసి Amarnath Reddy, sorry subject correction పేర్లు సమ్ A3 వచ్చి సమ్ రెడ్డి ఎవరు పెట్టున్నారు, A4 కూడా రాంభూపాల్ రెడ్డి ఎవరిని పెట్టున్నట్టున్నారు. ఇంకా మరికొంతమంది 293 మంది మీద ఏమో కేసులు ఏదో పెట్టినట్టున్నారు, 75 మందిని ఏమో అదుపులోకి తీసుకున్నట్టున్నారు, మొత్తం 6-7 ఎఫ్ఐఆర్ కూడా పెట్టారు. సో ఒకసారి ఆలోచించాలి, అసలు గొడవ ఎలా మొదలైంది, ఎందుకు మొదలైంది? టీడీపీ వాళ్ళు ఏమంటారు మొత్తం ర్యాలీగానో లేదంటే టీడీపీ అంతా కలిపి వస్తున్నారండి, మధ్యలో వైసీపీ గ్రూపులుగా ఫామ్ అయ్యి అక్కడ ఉండాల్సిన అవసరం ఏంటి? అసలు ఎందుకు వచ్చారు వాళ్ళు? టీడీపీ వాళ్ళు రాళ్ళు వేసింది ఎవరు? దాడులు దిగింది ఎవరు? ఈ చిన్న లాజిక్ చాలదా రేపు కోర్టు ముందు వచ్చేసి ఈ కేసులు ఎవరైతే పెట్టారో కావాలని పెట్టారని చెప్పేసి అనటానికి? ఒకవేళ పోలీసులు కనుక కేసులు వాళ్ళు కనుక పెట్టినట్టయితే వాంటెడ్గా పెట్టారని చెప్పేసి కేసులు కొట్టేయడానికి, అంటే పోలీసుల్ని కోర్టు అక్షంతలు వేయటానికి, పాపం అన్యాయంగా దెబ్బలు తగిలిన పోలీసులు ఎవరైతే ఉన్నారో నిజంగా నాకు చాలా చాలా బాధేస్తుంది అసలు.
ఎవరి స్వార్థ రాజకీయాలకి పాపం ఈ పోలీసులు బలవాలరా బాబు అని చెప్పేసి. అదే మన జగన్ గారు అంటా ఉన్నారు, ఇట్లాంటి హంతకులకి ఇట్లాంటి వాళ్ళకి నేను సెక్యూరిటీ ఇవ్వాల్సింది నాకు బాధగా ఉంది అని చెప్పేసి, హత్య రాజకీయాలు చేస్తున్నాడు ఈ మనిషి అని చెప్పేసి టీడీపీ వాళ్ళు అంటున్నారు. ఈరోజు తండ్రి శవం పక్కన పెట్టుకొని సంతకాలు పెట్టించుకుంది ఎవరు? బాబాయ్ శవంతో రాజకీయాలు చేసింది ఎవరు? గొడ్డల పొట్టిని గుండె పొట్టు అని చెప్పింది ఎవరు అని చెప్పి వాళ్ళు ఈరోజు అడుగుతున్నారు, ఎవరు శవ రాజకీయాలు చేశారు నువ్వు చెప్పయ్యా అని చెప్పేసి. సో నేను కన్క్లూడ్ చేయదలుచుకుంది ఈ వీడియో కూడా ఒకటే అండి, చంద్రబాబుని A1గా పెట్టాలి పెట్టారు. ఏం చేస్తారు? మన వైసీపీకి సంబంధించి మన జగన్ గారు అంటుంటారు నా వెంట్రు కూడా పీకలేరు అని చెప్పేసి. ఈ మధ్య చంద్రబాబు కూడా అంటున్నట్టుగా ఉన్నారు, నన్ను ఏం పీకలేరని చెప్పి. సో ఇప్పుడు నేను అంటూ నాకు జర్నలిస్ట్గా ఏం బీగుతారు ఇప్పుడు అక్కడ? ఒకసారి ఆలోచించాలి, గొడవ ఎందుకు జరిగింది, ఎవరి వల్ల జరిగింది, క్లియర్గా అందరికి అర్థమవుతుంది వైసీపీ అని చెప్పేసి. తర్వాత కత్తులు, కటారులు, రాడ్లు ఏ ఉన్నాయి అవన్నీ ఇవన్నీ అంటూ ఉన్నారు. ఆల్రెడీ వీళ్ళకి సంబంధించి ముందుగా అన్ని చెకింగ్ కూడా చేసి ఉంటారు. ఒకవేళ నిజంగా అలా కనుక వచ్చున్నట్టయితే దారులు ఎందుకు గుర్తించలేకపోయారు? ఒకవేళ గుర్తించినట్టయితే ఎందుకు ఆపలేదు? ఒకవేళ చివరికి నిజంగా అవన్నీ నిజమైనట్టు తేలితే వేయండి శిక్షలు వేయండి, ఏం పర్లా. ఈవెన్ నేను కూడా పాజిటివ్ వెళ్ళని స్పందించి నేను వీడియో కూడా ఇస్తా, టీడీపీలు తప్పు చేశారు అబ్బాయి అని చెప్పేసి. వాళ్ళు వారి ప్రాణ రక్షణ కోసం ముందుగానే వాళ్ళ దగ్గర పెట్టుకుని ఉండొచ్చు అవి. ఇప్పుడు వాళ్ళ దగ్గర అవి కనుక లేనట్టయితే ఈ వైసీపీ వాళ్ళ దాడులు అన్యాయంగా టీడీపీ వాళ్ళు చచ్చిపోయేవాళ్ళు కదా, అవునా కాదా? సో మనం యుద్ధానికి వెళ్తున్నప్పుడు కావచ్చు, లేదు అన్నప్పుడు ఎక్కడన్నా బయట అడవికి వెళ్తున్నప్పుడు కావచ్చు, లేదు అన్నప్పుడు జన సమూహం మధ్యకి వెళ్తున్నప్పుడు కావచ్చు, మన దగ్గర ఏమిటి పెట్టుకుని రక్షణగా అలా పెట్టుకుని ఉండొచ్చు వాళ్ళు. అలా ఎప్పుడైనా సపోర్ట్ చేయట్లా మారణాయుధాలు కనుక కలిగి ఉంటే. సో ఈ విడుదల నేను చెప్పదలుచుకుంది, జగన్మోహన్ రెడ్డి మీద ఏవైతే కేసులు నమోదైనాయో, జగన్మోహన్ రెడ్డి మీద ఏవైతే ఆరోపణలు వచ్చున్నాయో, జగన్మోహన్ రెడ్డి అనగానే ఏవైతే ప్రజలకు నెగిటివ్ వేలో గుర్తొస్తూ ఉంటాయో అవన్నీ కూడా మిగతా వారి మీద కూడా మనం కనిపించేలా మనం చెయ్యాలి చెయ్యాలి చేయాలనుకుంటూ చేస్తూనే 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 ఉన్నారు. బట్ వైఎస్ రాజశేఖర రెడ్డి వల్లే కాల చంద్రబాబుని ఏదో దాన్ని ఇరికిద్దామని చెప్పి చూస్తానికి వైఎస్ మన జగన్ వల్ల అవుతుందా చెప్పండి? సో నేను అనేది అదే, మీరు టీడీపీ వైసీపీ ఏదైనా కావండి బాబు, అసలు మధ్యలో పోలీసులు ఏం చేశారండి అసలు? వాళ్ళ మీద దాడులు ఏంటి? వాళ్ళని ఎందుకు మీరు ఉసుగొలుపుతూ ఉన్నారు? అండ్ దాడులు జరిగింది ఎవరి మీద, కేసులు పెట్టింది ఎవరి మీద? ఇరువైపులు జరిగినాయి కదా దాడులు, ఇరువైపులు కూడా మనుషులు దెబ్బలు తగలేదు. వైసీపీ వాళ్ళ మీద ఎంతమంది మీద కేసులు పెట్టారండి? ఎంతమంది ఉపయోగం తీసుకున్నారండి? అండ్ వైసీపీలు అసలు ఎందుకు వచ్చారు అసలు ఆ ర్యాలీకి? వైసీపీ వాళ్ళు వచ్చేసి జనసమూహంగా వచ్చి అక్కడ అసలు ఎందుకు టీడీపీ వాళ్ళ మీద దాడికి దిక్కున్నారు అసలు? ఇవన్నీ ఆలోచిస్తే ఆబ్వియస్లీ రేపు కోర్టులో జడ్జిలో చెప్తూ ఉంటారు ఏం జరిగింది, ఏంటి అసలు ఏం జరుగుతుంది ఏపీలో అని చెప్పేసి. సో ఈ చిన్న లాజిక్ చాలు. చంద్రబాబుకి వచ్చేసి మన జగన్ గారు అంటున్నట్టుగా వెంట్రు కూడా పీకలేరు అన్నది ఇక్కడ చంద్రబాబు విషయం కూడా అదే నిజం అవుతుంది.